నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బుధవారం రాత్రి నెలవంక దర్శనంతో ముస్లింలకు పవిత్ర మాసం రంజాన్ ముగిసింది. నెల రోజుల ఉపవాసాల అనంతరం కొత్తపేట నియోజకవర్గంలో ముస్లిం సోదరులు రంజాన్ పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్నారు. రంజాన్ మాసం ముగింపు సందర్భంగా అన్ని మసీదుల్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. రంజాన్ పండుగను పురస్కరించుకొని కొత్తపేట కామిరెడ్డిపాలెంలోని జామియామా మసీద్, మార్కెట్ వీధి, పలివెల, వానపల్లి, రావులపాలెం, ఈతకోట, గోపాలపురం, ఆలమూరు, ఆత్రేయపురం తదితర మసీదుల్లో మత గురువుల ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు చేపట్టారు. రంజాన్ పండుగను పురస్కరించుకొని కొత్త దుస్తులు ధరించి చిన్న పెద్ద అందరూ మసీదులకు చేరుకున్నారు. ఈ సందర్భంగా పిల్లలు, పెద్దలు ఒకరినొకరు ఆలింగనం చేసుకుని ఈద్ ముబారక్ చెప్పుకున్నారు.
الحمد. أما بعد، فيا معشر الإخوان، قال نبينا صلى الله عليه وسلم: إن لكل قوم عيدا وهذا عيدنا. الله أكبر، الله أكبر، لا إله إلا الله، الله أكبر، الله أكبر، ولله الحمد. فاشكروا الله.